హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈరోజు నైట్ అయితే నాకు ఏమేమి చేశానో చూడండి. వేడిగా అయితే అన్నం చేశాను. బేస్తవారం తీసానండి నైటు, శుక్రవారం అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే రసము, జలుబు ఉంది అందుకే రసం అయితే చేసుకున్నాను. ఏం తినాలనిపించలేదు. పిల్లలకైతే మార్నింగు క్యారీలకైతే బీన్స్ చేశాను. నేనైతే బీరకాయ పచ్చడి అయితే చేసుకున్నాను. బాగా కారంగా నోటికైతే బాగుంటుంది కదా తినేదానికని. అసలుకి ఏం తినాలని కూడా లేదు, అందుకే కారం రసం అయితే చేసుకునే కొంచెం తినచ్చులే అని. ఇడ్లీకి అయితే మినప్పాలు అయితే నానబెట్టాను. ఇడ్లీకి అయితే మిక్సీ ఆడియాల. బాయ్ ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టీవీ అయితే తీసుకొని.